విశాఖ మాజీ ఎంపీ జీవీఎల్ నరసింహారావు ఆధ్వర్యంలో నిర్వహించిన సంక్రాంతి సంబరాలు అంబరాన్నంటాయి. 4 రోజుల పాటు ఈ వేడుకలు నిర్వహించేందుకు ఏర్పాట్లు చేశారు. ఈ సంబరాల కోసం పల్లె వాతావరణాన్ని గుర్తుకు తెచ్చేలా సెట్లు వేసి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. గంగిరెద్దు మేళాలు, తప్పిట గుళ్ళు, రంగవల్లీలు, గొబ్బెమ్మలతో వాతావరణం సందడిగా కనిపించింది. ముఖ్య అతిథులుగా విశాఖ నగర police commissioner Shankhabrata Bagchi, RBI AP ప్రాంతీయ డైరెక్టర్ ఏవో బషీర్లు పాల్గొన్నారు. వేడుకల్లో భాగంగా మొదటి రోజు నిర్వహించిన ముగ్గుల పోటీల్లో 50 మంది మహిళలు పాల్గొని రంగురంగుల ముగ్గులు వేశారు. సైబర్ నేరాలను ఎలా నియంత్రించాలో పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చి అవగాహన కల్పించారు. సైబర్ నేరాలు ఆర్థిక ఉగ్రవాదానికి కొత్త రూపంగా ఉద్భవిస్తున్నాయని, విద్యావంతులు కూడా ఈ నేరానికి బాధితులుగా మారుతున్నారని మాజీ ఎంపీ జీవీఎల్ నరసింహారావు తెలిపారు.
పెద్ద పులి నోట్లో చెయ్యి పెట్టి దాని కూరలు తిప్పి నేలకేసి కొట్టి దాని మెళ్ళేసి
అబ్బో చేస్తున్నా మీ తాతగారి ఎరువు కూరలు
పులులు గాని ఏనుగు గాని పాములు గాని అప్పుడు బాగా ఆలోచించి అమ్మ.
మీ అందరూ ఇక్కడి నుంచి ఆనందంతో పాటుగా ఒక సందేశాన్ని తీసుకువెళ్ళాలి. ఇదేది రాజకీయ సందేశం కాదు. మనల్ని మనం కొత్త రకం ఫైనాన్షియల్ టెర్రరిజం అని చెప్పాలి, ఆర్థిక తీవ్రవాదం. దాదాపుగా ప్రతి ఒక్కరికి కూడా మనలో ఉంటారు. ప్రతి ఒక్కరికి ఏదో ఒక విధంగా భయపెట్టే విధంగా లేదా మనకి సంబంధం లేని కాల్స్ చేసి మీ అబ్బాయిని అరెస్ట్ చేశామని, మీరు వెంటనే స్పందించకపోతే మీ అబ్బాయిపై ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేస్తామని, లేదా మీ ఫోన్ నంబర్ ద్వారా ఏదో మనీ లాండరింగ్ జరిగిందని, మిమ్మల్ని వెంటనే మీరు మీ నంబర్ బ్లాక్ చేయటమే కాకుండా మీపై కేసు బుక్ అవుతుందని, ఈ రకంగా 100 రకాల, నిజం చెప్పాలంటే 24 రకాల డిఫరెంట్ సైబర్ క్రైమ్స్ గురించి నేను ఇక్కడ ఒక అవగాహన సదస్సు నేను నిర్వహించడం జరిగింది. దాన్ని భయపెట్టి మీరు ఎవరితో చెప్పినా మీ ఇల్లు కదిలి బయటికి వెళ్ళినా 100 కోట్ల రూపాయలు లేదా మిమ్మల్ని అరెస్ట్ చేస్తాం, మీ చుట్టూ పోలీసులు ఉన్నారు, మఫ్తీలో తిరుగుతున్నారు అని పోలీస్ స్టేషన్లు స్వయంగా సృష్టించి భయపెట్టేస్తున్నారు. అంతేకాదు, కోర్టులను కూడా, నకిలీ కోర్టులను కూడా చూపించి ఈ కోర్టులో మీ కేసు నమోదైంది, మీపై ఛార్జ్షీట్ వేయటం జరిగింది, మిమ్మల్ని అరెస్ట్ చేయటమే తరువాయి. మీ అందరూ ఇక్కడి నుంచి ఆనందంతో పాటు.